Welcome to Bharat Today Telugu news. Siddipet జిల్లా హుస్నాబాద్ బంజారా భవన్ లో తీజ్ ఉత్సవాలను గిరిజనులు ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పాల్గొని గిరిజనులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. గిరిజనులతో కలిసి నృత్యం చేస్తూ అందరినీ అలరించారు. మాజీ ముఖ్యమంత్రి kcr నాయకత్వంలో హుస్నాబాద్లో గిరిజనుల కోసం ప్రత్యేకంగా బంజారా భవన్ ఏర్పాటు చేస్తామని సతీష్ కుమార్ తెలిపారు. కుటుంబం బాగుండాలని, మంచి భర్త కోసం గిరిజన మహిళలు తొమ్మిది రోజుల గోధుమ నారు వేసి ప్రత్యేక పూజలు చేస్తారన్నారు. ఆ మేరీ అమ్మ ఆశీస్సులు అందరితో మంచి జరగాలని ఆకాంక్షించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ కటువు అయిన పనులు బాగా చేస్తారని, బంజారా భవన్ అభివృద్ధికి తప్పకుండా కృషి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
హుస్నాబాద్ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా హుస్నాబాద్ టౌన్లో బంజారా భవన్ ఏదైతే కన్స్ట్రక్షన్ కాబోతుందో ఆ ప్రా ఆ ప్రాంగణంలో కూడా హుస్నాబాద్కు సంబంధించిన అక్కన్నపేట మండలం, హుస్నాబాద్ మండలం సంబంధించిన మా యొక్క గిరిజనుల ఎస్పెషల్లీ లంబాడీలు అందరూ కూడా, లంబాడీ జాతికి సంబంధించిన వారందరూ కూడా మా మా దగ్గర ఇక్కడే మేము తీజ్ ప్రోత్సాహాలు చేసుకుంటాం, పండుగ పెట్టుకుంటామని చెప్పి ఈ యొక్క పండుగ చేసుకోవడం జరుగుతుంది. శ్రావణ మాసంలో కూడా వర్షాలు పడ్డప్పుడు జనరల్లీ మేరమ్మ ఆశించుకొని ఈ యొక్క పండుగ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా మనం చూస్తున్నాం, వాళ్ళు అక్కడ వడ్లు అవన్నీ పోసుకుంటే వాళ్ళు బ్రహ్మాండంగా గోధుమలు ఆ గోధుమలు ఇట్లా పోసుకుంటే బ్రహ్మాండంగా అవి చాలా గొప్పగా ఏనుకునే మనం చూస్తున్నాం ఇప్పుడు ఇంత ముందు. అట్లా ఇంకా వచ్చేది ఉంటే అనుకునే అన్ని కూడా జరుగుతాయి. ప్రకృతి కూడా సహకరిస్తుంది, రైతాంగం అన్న కూడా సుభిక్షంగా సంతోషంగా ఉంటుందని చెప్పి వారికి ఒక నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకం మీద ఈ పండుగ తీసి పండుగ చేసుకుంటూ తొమ్మిది రోజులు నిష్ఠ నిష్ఠతోని కార్యక్రమం చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. పెళ్లిగాని అమ్మాయిలు తొమ్మిది రోజులు ఈ యొక్క వీటన్నిటిలో నీళ్లు పోసుకొని కాపాడుకుంటారు. తప్పకుండా ఈ సంవత్సరంలో కూడా పెళ్లి కాని అమ్మాయిలు పెళ్లి కూడా జరుగుతుందని చెప్పి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయని చెప్పి ఒక ఒక ఉంటుందని చెప్పి ప్రత్యేకంగా మేరామాయి ఆశీస్సులు అందరి మీద ఉంటుందని చెప్పి ప్రత్యేకంగా ఆడపిల్లల మీద ఉంటుందని చెప్పి కూడా ఒక మంచి ఉద్దేశంతో మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలుసుకొని ఈ పార్టీలకు అతీతంగా ఒక బంజారా అంతా కూడా ఒక ఐక్యతగా ఇక్కడ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి అతి త్వరలో ఈ బిల్డింగ్ కూడా కంప్లీట్ అయిపోయి మీ కార్యక్రమాలు పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఫంక్షన్ కానీ ఈ యొక్క బంజారా భవన్లో చేసుకోవాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని నన్ను నన్ను ఏం ఇష్యూ కాదు, ఇది మ్యాటర్ ఏం కాదు, ఇది మ్యాటర్ కాదు, ఇష్యూ కాదు, అనవసరమైన దాన్ని అయితే దాన్ని మీరు తప్పకుండా అందరూ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఆ ఒక పోయినసారి మరి kcr గారి నాయకత్వంలో కూడా, హరీష్ రావు గారి నాయకత్వంలో కూడా ఇక్కడ బంజారా భవన్ శాంక్షన్ చేయడం జరిగింది. దానికి తగినంత అమౌంట్ కేటాయించడం వల్ల ఇవాళ ఈ స్ట్రక్చర్ కనబడుతుంది. మిగతా తప్పకుండా నాకు నమ్మకం ఉన్నది, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఇప్పుడు ఇక్కడ రాబోతున్నారు మా తర్వాత తప్పకుండా వారు చేస్తారు అని నమ్మకం ఉన్నది. ఎందుకంటే మనిషి కడ్డు కానీ బాగా చేస్తారు పని ఆయన, సో భయపడే అవసరం లేదు.
Thank you, thank you, thank you sir. Sir ఆశీర్వాదాలు.
కాబట్టి తప్పకుండా తప్పకుండా ఆయన చేస్తారు నమ్మకం నాకున్న. రేపు ఇవాళ రాగానే తప్పకుండా ఆయన వచ్చి ఇది అనౌన్స్ చేస్తున్న నమ్మకం కూడా నాకు ఉందని తెలియజేస్తున్నాను.
అనవసరం.